Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యేసు పునరుత్థానమును జీవమును నేనే. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదవ వచనం. యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్నాడు, పునరుత్థానము జీవమును నేనే. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ జీవితంలో మరి మీరు చేస్తున్న పని ఏదైనా సరే, ఆత్మీయ జీవితమో బిజినెస్ ఏదైనా అది ముగించబడినట్లుగా, సమాధి చేయబడినట్లుగా కనిపిస్తూ ఉందా? దేవుడు చెప్తున్నాడు, నేను పునరుద్ధరణ చేస్తాను, దాన్ని పునరుత్థానం చేస్తాను, దానికి జీవం పోస్తాను, మరలా జీవింపజేస్తాను అంటున్నాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు, పునరుత్థాన శక్తిని అనుభవిస్తారు. స్తోత్రం దేవా. ఈరోజు మరి యొక్క వాగ్దానం ప్రతి వారు స్వతంత్రించుకున్నట్టుకు ఈస్టర్ సందర్భంగా దీన్ని స్వతంత్రించి కృప చూపించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించడమై పొందుకున్నాం తండ్రి, ఆమెన్. హ్యాపీ ఈస్టర్ అందరికీ.